శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోవాలి అంటే, భర్త ధనాన్ని బాగా సంపాదించాలి అని కోరుకునే స్త్రీలు అందరూ కూడా ఖచ్చితంగా చెయ్యవలసినటువంటి పనులు ఏమిటి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. భర్త బాగా సంపాదించినట్లయితే భార్య జీవితము, ఆ కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మరి భర్త బాగా ధనాన్ని సంపాదించాలి అంటే భర్త సంపాదన రోజురోజుకు కూడా అభివృద్ధి జరుగుతూ ఉండాలి అని కోరుకునే భార్యలు కొన్ని ప్రత్యేకమైన సూత్రాలను ఖచ్చితంగా పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏమిటి అంటే, ఎప్పుడైనా సరే భర్త ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ గుమ్మం దాటిన వెంటనే తలుపులను వేయకూడదు. చాలామంది భర్త ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోగానే తలుపులను వేసేసి లోపలికి వెళ్ళి వాళ్ళ పనులను చూసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. భర్త గుమ్మం దాటిన తరువాత ఐదు నిమిషాలు ఆగి తలుపులను వెయ్యాలి. భర్త ఇంట్లో నుండి వెళ్ళగానే ఇంటిని ఊడ్చకూడదు. భర్త ఇంట్లో నుండి బయటకు వెళ్ళిన వెంటనే ఇంట్లో తడి బట్ట పెట్టకూడదు. చాలామంది భర్తలు ఉద్యోగ నిమిత్తము లేదా వ్యాపార నిమిత్తము బయటకు వెళ్ళగానే వెంటనే స్నానాల గదిలోకి వెళ్ళిపోయి స్నానాలు చేస్తూ ఉంటారు. అలా అస్సలు ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. అలా మీరు చేసినట్లయితే మీ భర్తకు అదృష్టం కలిసిరాదు. భర్త ఇంట్లో నుండి ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ బయటకు వెళ్ళిన తర్వాత ఐదు నిమిషాలు ఆగి అప్పుడే భార్య స్నానం చెయ్యాలి. ఈ విషయం మనకి ప్రామాణిక పరిహార శాస్త్రంలో కూడా చెప్పారు. అప్పుడే భర్తకు వెళ్ళిన చోట అదృష్టము అనేది కలిసి వస్తుంది. అలాగే భర్తకు బాగా అదృష్టం కలిసి రావాలి అని కోరుకునే స్త్రీలు ఆరిన తర్వాత ఇంట్లోనికి తెచ్చుకున్న వస్త్రాలను తల్లక్రిందులుగా మడత పెట్టకూడదు. చాలా మంది ఆడవాళ్లు ఉతికిన వస్త్రాలను తల్లక్రిందులుగా మడతలు పెడుతూ ఉంటారు. ఏ ఇంట్లో అయినా కూడా బట్టలు తల్లక్రిందులను చేసి మడతలు పెట్టినట్లయితే ఆ ఇంట్లో భర్తకు అదృష్టం కలిసిరాదు. ఆ తప్పుని ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా చేయకూడదు. అలాగే రోజు స్నానం చేసిన తర్వాత కుంకుమ బొట్టును పెట్టుకునేటప్పుడు స్త్రీలు ఒక మంత్రాన్ని చదువుకుంటూ ఉన్నట్లయితే భర్తకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటి అంటే, ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ వృక్షాం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని జాగ్రత్తగా గమనించుకుని ఆడవాళ్లు అందరూ కూడా స్నానం చేసిన తరువాత అద్దంలో చూసుకుంటూ కుంకుమ బొట్టును పెట్టుకుంటూ ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఉన్నట్లయితే భర్త సంపాదన అన్నది పెరుగుతుంది. భర్తకు బాగా డబ్బులు కలిసి వస్తాయి. ఆ మంత్రం ఏమిటి అంటే, ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ వృక్షాం కురు కురు స్వాహ. అలాగే ఆడవాళ్లు వంటగదిలోనికి వెళ్ళగానే గ్యాస్ స్టవ్ను వెలిగించే ముందు కూడా ఒక మంత్రాన్ని చదువుకున్నట్లయితే భర్తకు అదృష్టము అనేది కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం బ్రహ్మనే నమః. ఈ మంత్రము ప్రతి స్త్రీ కూడా ఇంట్లో గ్యాస్ని వెలిగించే ముందు ఓం బ్రహ్మనే నమః అని మంత్రాన్ని చదువుకుని గ్యాస్ స్టవ్ని వెలిగించండి. అప్పుడు భర్తకి బాగా కలిసి వస్తుంది. అలాగే భర్తకు సంపాదన పెరగాలి అంటే ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేవగానే వినాయకుడు ఫోటోని చూసుకునే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు భర్తకు సంపాదన బాగా పెరుగుతుంది. అలాగే శుక్రవారం పూట ఎండు ద్రాక్ష పళ్లను అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉన్నా కూడా భర్త సంపాదన అన్నది పెరుగుతూ వస్తుంది. మహిళలు ఐదు శుక్రవారాల పాటు అమ్మవారికి ఎండు ద్రాక్ష పళ్లను నైవేద్యంగా పెట్టినట్లయితే భర్తకు సంపాదన రెట్టింపు అవుతుంది. అలాగే ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకుని శుక్రవారం రోజున అందులో పచ్చ కర్పూరాన్ని ఉంచండి. లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువుకి కూడా పచ్చ కర్పూరం అంటే చాలా ప్రీతిపాత్రమైనది. పసుపు రంగు వస్త్రంలో ఈ పచ్చ కర్పూరాన్ని ఉంచి మూటలాగా కట్టి ఆ మూటను మీ పూజా మందిరంలోనే ఉంచుకుని ఆ మూటకి కూడా అగరబత్తీల ధూపాన్ని చూపిస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే మీ భర్తకి అదృష్టము అనేది బాగా కలిసి వస్తుంది, సంపాదన రెట్టింపు అవుతుంది. అలాగే ఆడవాళ్లు వంటగదిలో యాలుక్కాయలను ఎప్పుడూ కూడా ఆకుపచ్చ రంగులో ఉండే విధంగా చూసుకోవాలి. చాలా మంది ఆడవాళ్లు వంటగదిలో యాలుక్కాయలు ఎండిపోతూ ఉంటాయి. యాలుక్కాయలు ఎప్పుడూ కూడా ఎండిపోకూడదు. యాలుకలు ఆకుపచ్చ రంగులోనే ఉండాలి. ఆకుపచ్చ రంగు యాలుక్కాయలకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. అందుకే ఆడవాళ్లు ఎవ్వరైనా సరే శుక్రవారం రోజున ఒక పసుపు రంగు వస్త్రంలో ఐదు యాలుక్కాయలను మూటలాగా కట్టి ధనం దాచుకునే బీరువాలో పెట్టండి. దీనివలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ పూజా మందిరంలో ఐదు యాలుక్కాయలను ఉంచినా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే యాలుక్కాయలు ఎప్పుడూ కూడా ఆకుపచ్చ రంగులో ఉండాలి. ఎండిపోయిన యాలుక్కాయలు మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు. అలాగే ఆడవాళ్లు భర్తకు అదృష్టం కలిసి రావాలి అంటే ఆకుపచ్చ రంగు గాజులు కానీ ఎరుపు రంగు గాజులను కానీ ధరించాలి. ఖచ్చితంగా మట్టి గాజులే ధరించాలి. అవి కూడా ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ రంగులో ఉండే గాజులను ధరించినట్లయితే భర్తకు సంపాదన పెరుగుతుంది. గాజులు కొనుక్కునేటప్పుడు కూడా ఆదివారం కానీ శుక్రవారం కానీ గాజులను కొనుక్కుంటే ఆడవాళ్లు భర్తకు బాగా కలిసి వస్తుంది. మంగళవారం కానీ శనివారం కానీ గాజులను కొనుక్కుంటే భర్తకు సంపాదన తగ్గిపోతుంది. కాబట్టి ఆదివారము శుక్రవారం రోజులలో మీరు గాజులను కొనుక్కోండి. అలాగే ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే పూజా గదిలో దేవుడు ఫోటోలు దక్షిణం వైపుకు లేకుండా చూసుకోవాలి. దక్షిణం వైపుకు ఫోటోలు ఉండి ఆ ఇంట్లో యజమాని పూజ చేస్తూ ఉన్నట్లయితే వారికి లక్ష్మీ కటాక్షము అనేది తగ్గిపోతూ వస్తుంది. కాబట్టి భర్తకు సంపాదన పెరగాలి అంటే ఆడవాళ్ళు ఈ ప్రత్యేకమైన నియమాలను పాటించినట్లయితే భర్తకు సంపాదన పెరుగుతుంది, ఆర్థిక కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి, ఆ కుటుంబము సుఖ సంతోషాలతో ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.